హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి ఇప్పుడు చూస్తాం. నేను వీక్లీ వన్స్ ఒకటే మీకు అంటే నీకు కనిపించేటట్లు వస్తాను, లేకపోతే లేదు. వీక్లీ వన్స్ ఒకటే, not daily. Okay, ఇప్పుడు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మీరు లోగా ఫీల్ అవుతూ ఉంటే, మీ ఎనర్జీ లోగా ఉంటే మీరేం చేయాలి? మీరు ఎప్పుడైతే లో ఎనర్జీకి వెళ్తారో, ఎప్పుడు వెళ్తారు మీరు లో ఎనర్జీకి? మీరు బాగా ప్రేమించిన వాళ్ళు మిమ్మల్ని సడన్గా బ్లాక్ చేసేస్తే మీరు లో ఎనర్జీకి వెళ్ళిపోతారు. మీరు బాగా ఇష్టపడే వాళ్ళు మీతో మాట్లాడకుండా ఉంటే, మిమ్మల్ని పట్టించుకోకుండా ఉంటే మీరు లో ఎనర్జీకి వెళ్తారు. ఇలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే, ఇంకా ఓవర్ థింకింగ్ చేసి డిప్రెషన్లోకి వెళ్ళి నిద్రపోకుండా ఇట్లంతా మీరు హెల్త్ స్పాయిల్ చేసుకోకుండా మీరేం చేయాలంటే, అట్లా లో ఎనర్జీకి వెళ్తుంటే ఫస్ట్ మీరు ఎక్కడ ఉన్నారో అక్కడి నుంచి బయట వచ్చేసేయండి. ఇప్పుడు ఇంట్లో ఉంటే కొంచెం ఇంటి బయట వెళ్ళేసి కొంచెం వాక్ చేయండి. వాక్ చేయడము, లేకపోతే స్టెప్స్ ఎక్కడమో దిగడమో ఇలాంటివి చేసి కొంచెం బాగా స్ట్రెస్ చేయండి బాడీ. ఆ తర్వాత మీకు మణిపూరక చక్రం ఎక్కడుంటుంది ఐడియా ఉందా? మణిపూరక చక్రం అంటే మనం ఏదైనా ఫీల్ అయినా భయపడ్డా మనకేమొస్తుంది, ఆందోళన అదంతా అయితే కడుపులో తిప్పినట్టు అవుతుంది కదా. ఆ ప్లేస్లోనే మణిపూరక చక్రం ఉంది, బొట్టు దగ్గర. ఆ ప్లేస్లో మీరు చెయ్యి పెట్టుకొని రౌండ్గా సర్కిల్గా తిప్పుకోవాలి, హీట్ జనరేట్ అయ్యేదాకా. అలా తిప్పుకున్న తర్వాత మీకు బాగా ఒకలాంటి హీట్ అనేది జనరేట్ అవుతుంది. అనులోమ విలోమ చేస్తా ఇట్లాగ చేశారంటే మీకు ఆ హీట్ వచ్చి మీ బాడీ అంతా ఒక వార్మ్నెస్ ఇస్తుంది అనమాట మీకు. అది రమ్ రమ్ అనే మంత్రం అనుకుంటా ఇది చేయాలి. ఆ తర్వాత మీకు ఆ లో ఎనర్జీలో నుంచి మీరు హై ఎనర్జీకి వచ్చేస్తారు ఇది చేశారంటే. అంటే మీకు ఇంపార్టెంట్ ఇవ్వకుండా, మిమ్మల్ని పట్టించుకోకుండా వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఓవర్గా ఆలోచిస్తా మనసు పాడు చేసుకోకుండా మీ ఎనర్జీని మీరు కాపాడుకునేదానికి ఈ మెథడ్ చేయండి. ఓకే, ఇప్పుడు మీ person ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? మన భారతీయ యోగి అన్నమాట. నిన్నే నేను చూశాను, శ్రీ ఎం. మనం దేనికోసం అయితే సెర్చ్ చేస్తుంటామో అది ఆటోమేటిక్గా ఆ టాపిక్ మన ముందరకు వచ్చేస్తుంటుంది కదా. అలాగే యూట్యూబ్లో నేను నాకు ఒక మంచి గురువు కావాలి, లివింగ్ గురువు కావాలి అని సెర్చ్ చేస్తూ ఉండేటప్పుడు ఈయన శ్రీ ఎం అన్నమాట. ఈయన గురించి నాకు తెలిసింది. ఈయన ఎవరంటే ముస్లిం ఫ్యామిలీ, కేరళలో ముస్లిం ఫ్యామిలీలో పుట్టిన ఆయన. కానీ ఈయనకు చిన్న వయసులోనే ఒక యోగి ఈయనకు కనిపించి నువ్వు నా దగ్గరికి వస్తావు అని చెప్పి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఈయన 19 ఇయర్స్ అప్పుడు ఆయన వెతుక్కుంటా హిమాలయాస్కి వెళ్తారు. హిమాలయాస్కి వెళ్తే అక్కడ మహేశ్వరనాథ్ అనే బాబాజీ ఈయనకు అకామిడేషన్ అంతా ఇస్తారు. ఇచ్చి నీకు శరీర శుద్ధి, మనశ్శుద్ధి నీకు చెయ్యాలి అని చెప్పి ఆయన్ని కూర్చోబెట్టి ఓంకారం చదివించి ప్రాణాయామం చేయిస్తారు. ఆ తర్వాత రెగ్యులర్గా మెడిటేషన్ ఇవన్నీ చెప్తుంటారనమాట. ఆయనకి ఎలా చేయాలి, కుండలిని శక్తి ఎలా యాక్టివేట్ చేయాలి, ఇవన్నీ చెప్తూ ఉంటారు. అవన్నీ ఆయన చేస్తూ ఉంటే ఒకరోజు ఆయన నైట్లో మెడిటేషన్ కూర్చో ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే ఆయనకి ఇప్పుడు మెడిటేషన్ చేసే వాళ్ళకి వాళ్ళ మనసులోనే వ్యూస్ తెలుస్తుంటాయి. ఆకాశంలో నుంచి ఒక పెద్ద కాంతిగోళం ఫాస్ట్గా వీళ్ళుండే ప్లేస్కి, కేవ్ దగ్గర, ఆ గుహ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఆ గుహ దగ్గరికి వచ్చేటప్పటికి ఆ వెలుగుకి ఈయన కళ్ళు తెరిచేస్తాడు. కళ్ళు తెరిచేస్తే ఒక బాల్ లాంటి ఆకారం అనమాట అది. అట్లా నిలుస్తుంది గుహ దగ్గరికి వచ్చి వాళ్ళ గురువు ముందర నిల్చుకుంటుంది. అది నిల్చుకొని అది ఓపెన్ అయ్యి ఒక పెద్ద స్నేక్ దాంట్లో నుంచి బయటకు వస్తుంది. ఆ స్నేక్ ఎలా ఉంటుందంటే బ్లూ కలర్లో ట్రాన్స్పరెంట్గా ఉంటుందంట. వచ్చి వాళ్ళ గురువుకు ఆపోజిట్లో కూర్చొని వాళ్ళ గురువుతో మాట్లాడుతుంటుంది ఆ స్నేక్. ఈయనకి షివరింగ్ వచ్చేస్తుంది. ఏంటి ఇది జరుగుతుంది, నాకు కల వచ్చిందా ఇది అనుకుంటే లేదు, కల కాదు, బాగా అవేర్గా ఉన్నాడు, మెలకుగా ఉన్నాడు. సరే ఇంకా గమ్మున చూస్తూ ఉంటాడు, ఇంకేం చేయలేక చూస్తూ ఉంటే అప్పుడు ఆ స్నేక్ చాలాసేపు ఏదో డిస్కస్ చేస్తుంది వాళ్ళ గురువుతో. డిస్కస్ చేసిన తర్వాత వాళ్ళ గురువు రమ్మంటారు ఈయన్ని, ఇతరా అంటారు. అంటే వస్తాడు. వస్తే భయం భయంగానే వస్తాడు వాళ్ళ గురువు దగ్గరికి. వస్తే అప్పుడు ఆ స్నేక్ వచ్చి అట్లాగా వంగి ఈయన తల మీద అట్లా అంటది. అనిన తర్వాత ఈయనకి చాలా ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట. చాలా ఈయనకు తెలియని విషయాలన్నీ ఆటోమేటిక్గా ఆయనకి చాలా విషయాలు తెలిసిపోతుంటాయి అనమాట. అది జరిగిన తర్వాత ఆ స్నేక్ మళ్ళీ వెళ్ళిపోతుంది. ఇట్లాంటి చాలా ఎక్స్పీరియన్స్ ఆయన లైఫ్లో జరిగాయి. ఆయన లైఫ్ హిస్టరీ చదువుతూ ఉంటే ఇంకా ఇంకా ఇంట్రెస్ట్గా ఉందన్నమాట చదువుతూ ఉంటే. నేను మళ్ళీ ఇంక అన్నీ చదివి మీకు చెప్తాను. ఇంతవరకు చదివాను నిన్న, మిగతా తర్వాత చెప్తాను. ఓకే, ఆయనే చెప్పారన్నమాట. ఆయన పేరు శ్రీ ముంతాజ్ అలీ ఖాన్. ఆయన పేరు యాక్చువల్ నేమ్ శ్రీ ముంతాజ్ అలీ ఖాన్. కానీ ఆయన ఏం పెట్టుకున్నారంటే శ్రీ ఎం అని పెట్టుకున్నారు. శ్రీ ఎం కుండలిని అని మీరు యూట్యూబ్లో సెర్చ్ చేశారంటే ఆయన గురించి తెలుస్తుంది. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తెలుసుకోవచ్చు. ఓకే ఓకే ఇప్పుడు మీ person కరెంట్ ఎనర్జీ చూస్తాం. తను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా చూస్తాం. Mistakes, I wish I could right my wrongs. తను చేసిన తప్పులు రైట్ చేసుకోవాలంటున్నారు. మీరు తనకెంత ఇంపార్టెంట్ ఇచ్చారో దాన్ని తను నెగ్లెక్ట్ చేసేసారు. తను మీకు ఇంపార్టెంట్ ఇవ్వలేదు, ఇంకెవరికో ఇంపార్టెంట్ ఇచ్చారు. ఇది తను చేసిన మిస్టేక్ అక్కడ. అది రైట్ చేసుకోవాలి. ఎలా? మీతో మాట్లాడాలి, మీకు ఇంపార్టెంట్ ఇవ్వాలి, మీతో టైం స్పెండ్ చేయాలి. అలాగా తను చేసిన మిస్టేక్స్ని రైట్ చేసుకోవాలనుకుంటున్నారు మీ person. చేసర్, తను మిమ్మల్ని చేస్ చేశారు. ఇప్పుడైతే I don't want to chase any more, ఇంకా మీ దగ్గర నేను చేస్ చెయ్యను, కానీ నా తప్పులు నేను తెలుసుకున్నా, నీ దగ్గరగా వచ్చేస్తాను, ఇంకా నీతో టైం స్పెండ్ చేస్తాను, ఇంకా ఎవరి వెంట నేను చేస్ చేయను, నీ వెంట కాదు, ఇంకెవరి వెంట నేను పోను, ఇంకెవరి వెంట నేను ఎవరిని చేస్ చేయను, ఎవరి కోసమో నిన్ను వదిలిపెట్టను అని అంటున్నారు మీ person. ఇంకా మీకేం చెప్పాలనుకుంటున్నారు? Hope, I haven't given up on us yet. నేను ఇంకా నమ్మకాన్ని వదిలిపెట్టలేదు, నువ్వు ఇంకా నా కోసం వెయిట్ చేస్తున్నావనే నేను నమ్ముతున్నాను అంటున్నారు. అండ్ నెగ్లెక్టెడ్, తన ప్రేమ కోరినప్పుడంతా తను మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసేసారు, మిమ్మల్ని పట్టించుకోలేదు. సోల్ కాంట్రాక్ట్, కానీ మీతో సోల్ లెవెల్లో ఎప్పుడు కలిసే ఉన్నారు మీ person. The lessons I learn from us will never be forgotten. నేను ఏది లెసన్ అయితే నీ దగ్గర నేర్చుకున్నానో అవి నేను ఎప్పటికీ మర్చిపోలేను అంటున్నారు. Runner, I don't want to be run anymore. నేను ఎక్కడికి పోను, ఇంకా నీ దగ్గరే ఉంటాను అంటున్నారు మీ person. మీరేమనుకుంటున్నారు మీ person గురించి? New chapter, I'm trying to move on. మీరు మూవ్ ఆన్ కావాలనుకుంటున్నారు, కాలేకపోతున్నారు. న్యూ చాప్టర్ ఓపెన్ చేయాలి అనుకుంటున్నారు, ఓపెన్ చేస్తే మీ పర్సన్తోనే ఓపెన్ చేయాలి అనుకుంటున్నారు, కానీ మూవ్ ఆన్ మాత్రం కాలేకపోతున్నారు. ట్రై చేస్తున్నారు కానీ మూవ్ ఆన్ కాలేదు. Unfinished business, we still have things to resolve and discuss. ఇంకా మీకు మీ పర్సన్తో చాలా చెప్పాల్సిన విషయాలు ఉన్నాయి, డిస్కస్ చేయాల్సిన విషయాలు ఉన్నాయి. మీ పర్సన్తో మీకు అన్ఫినిష్డ్ బిజినెస్, ఇంకా ఇది పూర్తి కాలేదు మీ పర్సన్తో బిజినెస్ అని మీరు అనుకుంటున్నారు. Unpredicted, I felt like you didn't care. నువ్వు నన్ను కేర్ చేయటం లేదు అని మీరు అనుకుంటున్నారు. Reflection, being away from you has allowed me to gain clarity. నీ దగ్గర నుంచి దూరంగా ఉండడం వల్ల నాకు ఒక క్లారిటీ వచ్చింది మన రిలేషన్షిప్ మీద అని మీరంటా ఉన్నారు. ఓకే, క్లారిఫికేషన్ చేస్తాం.
మీ person మీతో ఇంకా ఏం చెప్పాలనుకున్నారు? ఎందుకు ఇంత నమ్మకంగా ఉన్నారు మీ మీద? మీరు తనకు ఎంత వెల్ విషరో మీ person ఇప్పుడు రియలైజ్ అవుతా ఉన్నారు. మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే తను ఇంకా మీరు తను వచ్చినా కూడా మీరు తనని రిజెక్ట్ చేయకుండా మీరు మాట్లాడతారు అని మీ person నమ్ముతా ఉన్నారు. మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని ఇంకా మీదట నెగ్లెక్ట్ చేయకూడదు, మీ దగ్గరకు వచ్చి మీతో టైం స్పెండ్ చేయాలి, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మిమ్మల్ని కలుసుకునే దానికి మీ దగ్గరికి రావాలి అనుకుంటా ఉన్నారు. మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు మీ person. తన వెల్ విషెస్తో డిస్కస్ చేస్తూ ఉన్నారు ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకోపోవాలి అని. ఓకే, లేదా ఇంకా ఏ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళకూడదు అని కూడా మీ person డిసైడ్ అయిపోయి ఉన్నారు. మీరేమనుకుంటున్నారు? మీరు వచ్చి చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు అండ్ మీ person వర్క్లో ఉండిపోయారు, మిమ్మల్ని పట్టించుకోవటం లేదనుకుంటున్నారు. మీ పర్సన్కి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయనుకుంటా ఉన్నారు మీరు. ఓకే, మీరు the empress లెవెల్లో ఉన్నారు. మీరు చేసి చేయటం లేదు మీ పర్సన్ని, మీ పర్సనే మీ దగ్గరికి రావాలి అని మీరు కోరుకుంటా ఉన్నారు. మీ ఎనర్జీలో మీరున్నారు. కానీ మీ person గురించి అన్ని విషయాలు మీరు తెలుసుకుంటా ఉన్నారు. మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలని ఇప్పటికీ మీకు మనసులో కోరిక ఉంది. మీ పర్సన్ని మీరు మర్చిపోలేదు, మీ పర్సన్నే మీరు గుర్తుంచుకో ఉన్నారు, మీ పర్సనే మీ దగ్గరికి రావాలి అనుకుంటా ఉన్నారు. అండ్ మీకు మీరు ఎంత ప్రేమ ఇచ్చారో అంత ప్రేమ మీకు కావాలనుకుంటున్నారు. మీ person ఒక్కొక్కసారి మీకు టైం ఇస్తూ ఉండేరు, ఒక్కొక్కసారి మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టేస్తూ ఉండేరు. ఆఫ్ అండ్ ఆన్ సిచ్యువేషన్ ఉండింది మీ మధ్య. ఇలా కాకుండా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి. నేను ఎంత ప్రేమిస్తే ఆ person నాకు అంత ప్రేమ ఇవ్వాలని మీరు కోరుకుంటా ఉన్నారు. ఇద్దరు ఏమనుకుంటా ఉన్నారు? ఇద్దరు సాడ్ ఫీల్ అవుతా ఉన్నారు, మిస్ అవుతా ఉన్నారు అండ్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియటం లేదు. పర్సన్తో మీరు మాట్లాడాలనుకుంటున్నారు, మీ person మీతో మాట్లాడాలనుకుంటున్నారు, కానీ మాట్లాడుకోకుండా, మాట్లాడితే ఫియర్ ఆఫ్ రిజెక్షన్ అనమాట. మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారేమోనని మీ person భయపడతా ఉన్నారు. ఇంకా మీ person మీకు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? మీ person feelings, healing. మీతో మాట్లాడితేనే తను హీల్ అవుతారు. తన మానసిక గాయాలకి మీ మాటలే తనకి మందులాగా పనిచేస్తాయి అనుకుంటున్నారు. అప్పుడే మీరుంటేనే తను కంప్లీట్ ఫీల్ అవుతారు మీ person.
అండ్ తన ఎమోషన్స్ తను చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు. తనకైతే మీతో మాట్లాడాలి అన్న కోరిక అయితే చాలా ఉంది, కానీ తను బలవంతంగా కంట్రోల్ చేసుకుంటా ఉన్నారు. మీరే తన దగ్గరికి రావాలి, మీతో ఉంటే తనకు అబౌండెన్స్గా అన్నీ ఉన్నట్లు సమృద్ధిగా మనసు నిండుగా అంటే ఒక సంతృప్తిగా ఉంటుందన్నమాట మీ person కి మీరు మాట్లాడుతూ ఉంటే. ఫ్రెండ్లీనెస్, ఒక ఫ్రెండ్గానన్నా మీరు తనతో లైఫ్ లాంగ్ ఉండాలి అని మీ person కోరుకుంటా ఉన్నారు. అండ్ పాలిటిక్స్, తనకి మీ మీద ఇష్టం ఉన్నా ఏదో మీ మన పట్టించుకోనట్లుగా యాక్ట్ చేస్తూ ఉన్నారు మీ person. పాస్ట్లో జరిగిపోయిన దాన్నే తలుచుకుంటా ఉన్నారు. మీ ఇద్దరి మధ్య జరిగిన కాన్వర్జేషన్, మాటలు, మీరు ఎక్కడ కలుసుకున్నారు, ఎక్కడ ఫొటోస్ తీసుకున్నారు, ఇవన్నీ తలుచుకుంటా ఉన్నారు మీ person. అండ్ ప్లేఫుల్నెస్, ఇంకా తన ఈ ప్లేఫుల్నెస్ని వదిలిపెట్టాలి, దీనివల్లనే ఇంతవరకు పరిస్థితి వచ్చింది అనుకుంటా ఉన్నారు. ఈ ప్లేఫుల్నెస్ వదిలిపెట్టి ఎప్పుడు మెచ్యూర్డ్ అవుతారో అప్పుడే మీరు మీ person కి ఓకే చెప్పండి. అప్పుడు దాకా ఓకే చెప్పొద్దు. ఆ ప్లేఫుల్నెస్ అనేది పోవాలి ఫస్ట్ వాళ్ళలో. The lovers, మీ ఇద్దరిది పాస్ట్ లైఫ్ కనెక్షన్. అందుకే మీ person ఎవరి దగ్గరకు పోయినా కూడా గోడకు కొట్టుకున్న బంతిలాగా మీ దగ్గరకు వచ్చేస్తూ ఉన్నారు. ఇన్నర్ వాయిస్, తన ఇన్నర్ వాయిస్ చెప్పేది వింటా ఉన్నారు. తన ఇన్నర్ వాయిస్ మీ గురించే చెప్తా ఉంది. మీరే తన కరెక్ట్ అయిన person అని తన ఇన్నర్ వాయిస్ చెప్తా ఉంది. ఆ ఇన్నర్ వాయిస్ని బట్టి తను మిమ్మల్ని వెతుక్కుంటా వస్తూ ఉన్నారు ఇప్పుడు మీ person. ఓకే, మీ person ఇంకా మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ person మీతో ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? Sometimes I stay awake thinking about you. నేను అప్పుడప్పుడు లేచి నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాను అంటున్నారు. I wish I could share my good news with you. మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలంటున్నారు మీ person. I want to tell you how I feel. నేను ఎలా ఫీల్ అవుతున్నానో నీకు చెప్పాలి, నీకు ఒక మంచి గుడ్ న్యూస్ చెప్పాలి, నేను నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాను అని అంటా ఉన్నారు. నిన్న కూడా వచ్చింది కదా ఇది. మీ person మీకు ఏదో గుడ్ న్యూస్ చెప్పాలంటే అని కూడా చెప్పాను నిన్న కదా. మీ person ఏదో ఒక మంచి గుడ్ న్యూస్ అయితే మీ కోసం ఎత్తిపెట్టుకున్నారు. ఇంకా మీరే మీ person దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి, మీరే మీ person కి ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి, ఏం గుడ్ న్యూస్ చెప్తున్నారు, తను ఏం చెప్పాలనుకుంటున్నారో మీకు అట్లీస్ట్ ఒకసారి వినండి. ఈరోజు థర్స్డే కదా, బాబా మీకు ఏం మెసేజ్ ఇచ్చారో చెప్తాను. మీరు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే ఈరోజు బాబా మెసేజ్ రిథమిక్ మూమెంట్. మీ లైఫ్లో ఒకే సిచ్యువేషన్ మళ్ళీ తిరిగి తిరిగి వస్తూ ఉంటుంది అని అంటున్నారు.
మీరు వృషభ రాశి అయితే సత్యం తెలుసుకోండి అంటా ఉన్నారు. మీరు మిథున రాశి అయితే నాన్ అటాచ్మెంట్, ఎవరితోనూ అటాచ్మెంట్ పెట్టుకోకుండా ఉండండి అంటున్నారు. మీరు కర్కాటక రాశి అయితే బ్రహ్మ జ్ఞానం, సెల్ఫ్ రియలైజేషన్, మీరు మెడిటేషన్ చేయండి, మిమ్మల్ని మీ గురించి డిస్కవర్ చేసి మీ గురించి మీరు తెలుసుకోండి, ఇంకెవరి గురించి ఆరాటపడకుండా మీ గురించి మీరు తెలుసుకోండి అంటున్నారు. మీరు సింహరాశి అయితే డిజైర్, మీరు కోరుకున్నది మీకు దొరుకుతుంది అంటున్నారు. అండ్ మీరు కన్యా రాశి అయితే ఇతరులకి మీరు హెల్ప్ చేస్తే బాబాకు చేసినట్లే అని చెప్తా ఉన్నారు. మీరు తులారాశి అయితే మీకు మంచి అభివృద్ధి ఉంది, పర్సనల్ గ్రోత్ అనేది మీ లైఫ్లో జరుగుతుంది, మీరు పనిచేసే దగ్గర డెవలప్ అవుతారు అని చెప్తున్నారు. మీరు వృశ్చిక రాశి అయితే మిమ్మల్ని మెడిటేషన్ చేయమంటున్నారు బాబా. అండ్ మీరు ధనస్సు రాశి అయితే మీ లైఫ్లో ఒక న్యూ చాప్టర్ రాబోతా ఉంది, న్యూ person రాబోతున్నారు, వరల్డ్ పాస్ట్ను వదిలేసేయండి అంటున్నారు. మీరు మకర రాశి అయితే find the light within, నీలోనే మీలో ఉండే లైట్ని కనుగొనండి, మెడిటేషన్ చేయండి అంటున్నారు. మీరు కుంభరాశి అయితే ఫ్లో విత్ లైఫ్, జీవితం ఏది ఇస్తే అది యాక్సెప్ట్ చేయండి అంటున్నారు కుంభరాశి వాళ్ళకి. మీరు మీనరాశి అయితే గ్రాటిట్యూడ్, యూనివర్స్ మీకు ఇచ్చిన దానికి కృతజ్ఞతతో ఉండండి అంటున్నారు బాబా. ఇది ఈరోజు Baba message for all signs. Okay, ఇప్పుడు యూనివర్స్ మీకు ఏం మెసేజ్ అంటే ఏంజల్స్ మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు చూస్తాం. యూనివర్స్ ఏంజల్స్ మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? Within the next few months మీరు అనుకున్నది జరుగుతుంది. యూనివర్స్ని నమ్మండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, ఇంకా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయండి. యూనివర్స్ మీద నమ్మకం పెట్టుకోండి. మీరు అనుకున్నది ఇంకా ఫ్యూ మంత్స్లో జరగబోతా ఉంది అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. Okay friends, this the reading for all signs. Me partner మిమ్మల్నే ప్రేమిస్తూ ఉన్నారు, ఇంకా నమ్మకం పెట్టుకో ఉన్నారు. మీరు తనని రిజెక్ట్ చేయరని, తనతో ప్రేమగా ఉంటారని నమ్మకం పెట్టుకో ఉన్నారు. మీతో మాట్లాడాలి, మీకు call చేయాలనుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే రియలైజ్ అవుతా ఉన్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటా ఉన్నారు, మిమ్మల్ని కలవాలనుకుంటా ఉన్నారు. Okay, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.